నమస్తే, welcome to C M today. నేను సహస్రం. కేంద్ర పట్టణ అభివృద్ధి శాఖ నిర్వహించిన Swachh Survekshan twenty twenty four twenty twenty five పోటీలో ఏపీ ఐదు అవార్డులు కైవసం చేసుకుంది. పది లక్షల జనాభా పైబడిన నగరాల సూపర్ స్వచ్ఛ లీగ్ కేటగిరీలో విజయవాడ, మూడు నుంచి పది లక్షల జనాభా కేటగిరీలో గుంటూరు, మూడు లక్షల లోపు జనాభా విభాగంలో తిరుపతి పురస్కారాలు గెలుచుకున్నాయి. ఢిల్లీలో గురువారం నిర్వహించిన కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగులేటి పొంగూరు నారాయణ, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ కోమారెడ్డి పట్టాభిరామ్, అంతేకాకుండా మున్సిపల్ శాఖ ముఖ్య కార్యదర్శి సురేష్ కుమార్, ఆయా నగరాల మేయర్లు, కమిషనర్లు పురస్కారాలు అందుకున్నారు. ప్రత్యేక కేటగిరీలో జీవీఎంసీ విశాఖపట్నం ప్రామిసింగ్ స్వచ్ఛ షెహర్, ఆది స్టేట్ కేటగిరీలో రాజమహేంద్రవరం మినిస్ట్రియల్ అవార్డులను సొంతం చేసుకున్నారు. ఇందౌర్ వరుసగా ఎనిమిదోసారి పరిశుభ్ర నగరంగా అవార్డు గెలుచుకుంది. ఇక తర్వాత వరుసలో సూరత్, నవీ ముంబై, విజయవాడలు నిలిచాయి. మూడు నుంచి పది లక్షల జనాభా కేటగిరీలో నోయిడా, చండీగఢ్, మైసూర్, ఉజ్జయిన్, గాంధీనగర్, గుంటూరులు, అలాగే మూడు లక్షల లోపు జనాభా కేటగిరీలో న్యూఢిల్లీ, తిరుపతి, అంబికాపూర్, లోనావాలలో అవార్డులను సొంతం చేసుకున్నాయి. దేశవ్యాప్తంగా నిర్వహించిన ఈ సర్వేలో పద్నాలుగు కోట్ల మంది ప్రజలు పాల్గొన్నట్లు కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ తెలిపింది. ఇందులో వచ్చిన ఫలితాలను అనుసరించి మొత్తం నాలుగు నగరాల్లో నాలుగు కేటగిరీల్లోనూ కూడా ఈ డెబ్బై ఎనిమిది అవార్డులు ప్రకటించింది. ఇక గురువారం జరిగిన అవార్డుల ప్రదానోత్సవంలో కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ పాల్గొని మంత్రిత్వ శాఖ స్థాయి అవార్డులు అందజేశాయి. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రి నారాయణ విలేకరులతో మాట్లాడుతూ జాతీయ స్థాయి అవార్డులు పొందేలా స్వచ్ఛ కార్యక్రమాలు చేపట్టినట్లుగా అధికారులను అభినందిస్తున్నామన్నారు. సీఎం చంద్రబాబు ప్రతి నెల మూడో శనివారం ఒక అసెంబ్లీ నియోజకవర్గంలో స్వచ్ఛ భారత్ పై ప్రత్యేక డ్రైవ్ చేపడుతున్నట్లు కూడా గుర్తు చేశారు. తద్వారా సీఎం స్వచ్ఛతపై ప్రజలను చైతన్యపరుస్తున్నట్లు కూడా చెప్పారు. దానివల్ల ఇప్పుడు ఐదు అవార్డులు వచ్చాయన్నారు. ఇక పట్టాభిరామ్ మాట్లాడుతూ భవిష్యత్తులోనూ స్వచ్ఛత విషయంలో ఏపీని ఆదర్శంగా నిలుపుతామని ఆయన వెల్లడించారు.